Friends, ఆసియాలోనే అత్యంత సంపన్నుడు ముకేష్ అంబానీ కుమారుడు Anant Ambani, radhikamerchant వివాహం అత్యంత వైభవంగా జరగనుంది. జూలై 12 నుండి జూలై 14 వరకు షెడ్యూల్ చేయబడింది. ఈ వివాహం ఇప్పటి వరకు చూడని అత్యంత ముఖ్యమైన వివాహాల్లో ఒకటిగా నిలవనుంది. వారణాసికి nitaambani సందర్శన ముఖ్యమైన హైలైట్తో సన్నాహాలు విస్తృతంగా జరిగాయి. అక్కడ ఆమె శ్రీ కాశీ విశ్వనాథ్ ధామ్, మాతా విశాలాక్షి శక్తిపీఠం మరియు మా అన్నపూర్ణ దేవాలయంలో ప్రత్యేక వివాహ ఆహ్వాన పత్రాన్ని అందించారు. అంబానీ కుటుంబం శ్రీ కాశీ విశ్వనాథ్ ధామ్కి 1.50 కోట్లు మరియు మాతా అన్నపూర్ణ మందిరానికి 1 కోటి రూపాయలు విరాళంగా అందించారు. వివాహ ఆహ్వాన కార్డు కూడా విలాసవంతమైన మరియు వివరాల యొక్క అద్భుతం. ఒక ఫ్రేమ్లో జత చేయబడి కార్డు బంగారు పూతతో ఉంటుంది మరియు క్లిష్టమైన డిజైన్లు మరియు అన్నపూర్ణ దేవి, దుర్గా శంకర్ దేవి, పార్వతీదేవి, లార్డ్ గణేష మరియు రాధాకృష్ణ వంటి హిందూ దేవతలు చిన్న విగ్రహాలు కలిగి ఉంటుంది. కార్డు తెరవబడినప్పుడు ఎల్ఈడి లైట్లతో వెలిగిపోతుంది మరియు దేవతల బంగారు స్కెచ్ను కలిగి ఉంటుంది. ఇది వేడుకలు మరియు దుస్తుల కోడుతో సహా 3 రోజుల వివాహ ఈవెంట్ యొక్క డీటెయిల్స్ షెడ్యూల్ను అందిస్తుంది. nitaambani ఈ ఐశ్వర్యవంతమైన కార్డుతో దేవాలయాలను సందర్శించడం కుటుంబం యొక్క విరాళాలతో పాటు అనంత్ మరియు రాధికల వివాహాన్ని వర్ణించే వైభవం మరియు భక్తి యొక్క సమ్మేళనాన్ని హైలైట్ చేస్తుంది. ఈ ఈవెంట్ అద్భుతమైన ఐశ్వర్యాన్ని లోతుగా పాతుకుపోయిన సాంస్కృతిక సాంప్రదాయాలతో మిళితం చేస్తూ హై ప్రొఫైల్ వివాహాల ప్రపంచంలోనే కొత్త బెంచ్ మార్కులను సెట్ చేయడానికి సిద్ధంగా ఉంది.
లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి వీడియోస్ మిస్ కాకుండా ఉండడానికి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.